అందరికీ నమస్కారం. నా పేరు doctor C V Madan Kumar, Rishitha children's hospital, Kadiri. ఈ వీడియోలో మనము పిల్లలకు జ్వరం వచ్చినప్పుడు ఏ మిస్టేక్స్ చేస్తుంటారు అనేది మనం తెలుసుకుందాం. మొదటగా ఫీవర్ని చెక్ చేసేదానికి చాలామంది తల్లిదండ్రులు చేయి పెట్టి చెక్ చేయడం, ఇక్కడ చెక్ చేయడం, బాడీ మీద చెక్ చేయడం, వేడిగా ఉందని చెప్పి మనము పారాసెటమాల్ సిరప్ వేస్తుంటారండి. అలా కాదండి. ఫీవర్ వచ్చినప్పుడు ఖచ్చితంగా థర్మామీటర్తో చెక్ చేసి టెంపరేచర్ నైంటీ నైన్ పైన ఉంటేనే మనము ఫీవర్ సిరప్ వేయాలండి. అలాగే రెండో మిస్టేక్ ఏంటంటే చాలామంది ఫీవర్ వచ్చినట్టు తడిగుడ్డతో బాగా తుడిచేయండి అని చెప్తాం. ఏం చేస్తారంటే తలకు మాత్రం ఒక బట్ట అలాగా పెట్టేసి అవుతుందిలే అనుకుంటారండి. అలా కాదండి, పైనుండి కింద వరకు మొత్తం బాడీ అంతా తుడిచాలండి. చాలామంది ఇంకో మిస్టేక్ చేస్తుంటారండి, అమ్మ తుడిపించండి అంటే మొత్తం తడిబట్టేసి బేబీని చుట్టేస్తారు. అది కూడా తప్పండి. పైనుండి కింద వరకు బాగా తుడిచాలి. మూడో మిస్టేక్ ఏంటంటే చాలామంది ఫీవర్ ఉన్నప్పుడు పిల్లవానికి అన్ని రకాల డ్రెస్సులు, ఎక్కువ డ్రెస్సులు, ఓవర్ క్లోతింగ్ చేస్తుంటారండి. అలా చేయకూడదండి. ఆల్రెడీ ఫీవర్తో బిడ్డ ఇబ్బంది పడుతుంటాడు, శరీరం వేడిగా ఉంది, మళ్ళీ దాని మీద ఎక్కువ బట్టలు వల్ల బేబీ డిస్కంఫర్ట్గా ఫీల్ అవుతాడు. కాబట్టి లైట్గా ఉండే క్లాత్స్, కాటన్ క్లాత్స్ వేస్తే మంచిదండి. చాలామంది ఫీవర్ వచ్చినప్పుడు మా ఫీవర్ సిరప్ ఏమంటే, సార్ మా పిల్లవాడు ఏం తీసుకోలేదు సార్ పొద్దునండి, ఫీవర్ సిరప్ వేయచ్చా? ఇంకోటి అంటే సేఫెస్ట్ డ్రగ్ అండి పారాసెటమాల్. కొన్ని డ్రగ్స్ అండి, కొన్ని ఐబుప్రోఫెన్ లాంటివి కొద్దిగా గ్యాస్ట్రైటిస్ కాజ్ చేస్తాయి కాబట్టి అవి మనం వేయకూడదు. కానీ పారాసెటమాల్ మనం ఆహారం తీసుకున్నా తీసుకోకపోయినా కూడా బేబీకి మనం పారాసెటమాల్ వేయాలి. ఎందుకంటే పారాసెటమాల్ వేస్తే ఆ బేబీ యొక్క డిస్కంఫర్ట్ తగ్గుతుంది, అప్పుడు పిల్లవాడు బాగా ఆహారం తీసుకుంటాడండి. ఇంకో మిస్టేక్ ఏం చేస్తుంటారంటే ఇంకా చాలామంది ఫుడ్ ఎక్కువ అనుకుంటారండి ఫీవర్లో. ఫీవర్ వచ్చినప్పుడు ఫుడ్ పిల్లవాడు టేస్ట్ బడ్స్ మనకు బ్లాండ్ అయిపోతాయి కాబట్టి ఆహారం తీసుకోడు కాబట్టి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఎక్కువ సార్లు ఇవ్వాలి. ముఖ్యంగా ఫ్లూయిడ్స్ ఇవ్వాలండి. అలాగే చాలామంది చేసే ఇంకో మిస్టేక్ ఏమంటే ఫీవర్ వచ్చిందనుకోండి, డాక్టర్ గారు ముందు ఇచ్చిన ప్రిస్క్రిప్షన్ తీసుకొని అవే యాంటీబయాటిక్స్ మళ్ళీ అవే, అదే కదా మళ్ళీ ఫీవరు, మరి ఆ యాంటీబయాటిక్స్ వేస్తే సరిపోతుంది కదా అని అవే యాంటీబయాటిక్స్ మన ఇష్ట ప్రకారం వేసుకున్నాం. దానివల్ల చాలా నష్టం ఉంటుంది. అన్నెసరీగా లేదా డోస్ తక్కువగా వేయడం వల్ల లేదా సబ్స్టాన్షియల్ డోస్ వేయడం వల్ల డ్రగ్ రెసిస్టెన్స్ వస్తుంది. అంటే నిజంగా ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు ఆ మందు పనిచేయడు, అంతకంటే హై యాంటీబయాటిక్ వేయాలి. ఒకసారి మందులే పనిచేయకుండా డ్రగ్ రెసిస్టెన్స్ కూడా వచ్చేస్తుంది. కాబట్టి దయచేసి డాక్టర్ సలహా లేకుండా యాంటీబయాటిక్ మందులు వాడకండి. మనం ఫీవర్ వచ్చినప్పుడు మనము పారాసెటమాల్ ఇంట్లో సేఫ్గా మనం యూజ్ చేసుకోవచ్చు. యాంటీబయాటిక్ మాత్రం దయచేసి డాక్టర్ సలహా మేరకు మాత్రమే మీరు వాడాలండి. ఇంకో మిస్టేక్ చేస్తుంటారంటే చాలామంది, ఫీవర్ వచ్చింది పారాసెటమాల్ వేసాము తగ్గలేదా, మళ్ళీ ఇంకొక గంటకి మళ్ళీ పారాసెటమాల్ వేయడం. సో ఇది కూడా చాలా రాంగ్ అండి. సిరప్ మనం వేసిన తర్వాత అది పనిచేయడానికి minimum forty five minutes to one hour పడుతుంది. కాబట్టి ఒకవేళ ఫీవర్ తగ్గలేదంటే తూర్చేయండి, ఇంకా తగ్గలేదు డాక్టర్ని కలవాలి. అంతేగాని మళ్ళీ డోస్ రిపీట్ చేయడం వల్ల దానివల్ల డబుల్ డోస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఈ మధ్యకాలంలో చాలామంది పేరెంట్స్, మాకు ఇది ఎక్కువ కనిపిస్తుందండి పేరెంట్స్ దగ్గర. ఏంటంటే ఫీవర్ తగ్గింది అనుకుంటే రెండో రోజు మనం స్కూల్కి పంపించండి.
ఏమ్మా స్కూల్కి పంపించారు, ఫీవర్ ఉంటుంది, ఒక త్రీ డేస్ ఉంటుంది కదా, మినిమం వైరల్ ఫీవర్ అయినా మూడు రోజులు ఉంటుంది కదా, మూడు రోజులు రెస్ట్ ఇవ్వండి అంటే, లేదు సార్ స్కూల్లో మా పిల్లలకి సిలబస్ వెనక్కి పడిపోతాడు, అసలు వెనక పడిపోతాడు, స్కూల్లో వాళ్ళు రమ్మంటున్నారు అమ్మ. ఏమా వాడు ఏమన్నా సివిల్స్ అవుతున్నాడా, చిన్న పిల్లవాడమ్మా, ఫీవర్ వచ్చినప్పుడు ఆరోగ్యం బాగాలేనప్పుడు ఒక మూడు రోజులు రెస్ట్ ఇవ్వాలండి. ఆరోగ్యం బాగాలేదు, ఫస్ట్ ఆరోగ్యం ముఖ్యమండి, త్రీ డేస్ రెస్ట్ ఇవ్వాలి పిల్లవానికి. అలాగే ఫీవర్ వచ్చిన తర్వాత ఫీవర్ రాకోకుండా ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ బేబీ బాగా యాక్టివ్ ఉన్నాడు, అప్పుడు స్కూల్కి పంపించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో మీకు మీ పిల్లలకు ఉపయోగకరమైనదని మీరు భావిస్తే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి.